Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మొదటగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే 1వ తేదీ నుండి నిన్న రాత్రి వరకు అంటే 5వ తేదీ రాత్రి వరకు కూడా ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు మాత్రమే జమ కావటం జరిగింది. అయితే 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు ప్రతిరోజు కూడా జీతాలు జమ అవుతూనే ఉన్నాయి. జమ చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఉద్యోగులకు సంబంధించి ఒక 25% మందికి కూడా జమ కాలేదు. అంటే ఏదో కొద్ది మందికి మాత్రమే ప్రతిరోజు ఉద్యోగులకు సంబంధించి జీతాలు జమ అవుతున్నాయి. నిన్న సాయంత్రం కూడా కొంతమందికి ఉద్యోగులకి జీతాలు జమ కావటం జరిగింది. ఇక్కడ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే మనకు కామెంట్ రూపంలో తెలియజేసినటువంటి మిత్రులు వాళ్ళు. కాబట్టి నిన్న ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు కొంతమందికి జమ అయ్యాయి. అయితే ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు సంబంధించినటువంటి పెన్షన్లు రాష్ట్రంలో ఎక్కడా కూడా జమ కాలేదు. అయితే పెన్షనర్ల సంఘం జనరల్ సెక్రటరీ గారు మొన్న స్టేట్ ట్రెజరీస్ అండ్ ట్రెజరీస్ వారిని కలవగా 2 రోజుల్లో పెన్షన్లు జమ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి 2 రోజులు అనగా ఈ రోజుతో 2 రోజులు అయిపోతుంది. కాబట్టి ఈరోజు బిల్లుల్లో కదలిక వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. సాయంత్రానికి కొంతమంది పెన్షనర్లకు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి సిఎఫ్ఎంఎస్ సైట్ అనేది కూడా పనిచేయటం లేదు. కాబట్టి ఈరోజు ఎవరికైనా జమ అయినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి, మిగతా వారికి సహాయపడండి.